ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు వచన ప్రకారంగా దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అంటున్నాడు. ఇక్కడ ఇక్కడ మనము అనేది బహువచనం, అంటే ఇంకా అక్కడ ఇద్దరు ఇంకెవరో ఉన్నారు అని అర్థము అన్నట్లు. ఇక్కడ దేవుడు మనకు కనబడనటువంటి ఆ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోని మాట్లాడుతూ ఉన్నాడు అన్నట్లు. వారు ఎవరు అని అంటే కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉన్నట్టుగా మనము అనుకోవాలి. అంటే ఆ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడుతో కలిసి మరి దేవుడు మానవుణ్ణి తన పోలిక చొప్పున తన స్వరూపంలో మరి నిర్మించాలని అనుకున్నాడు అన్నట్లు. ఇదే అంశం గురించి మనం మాట్లాడుకుంటున్నాము. అయితే ఇక్కడ ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో మరి యేసుక్రీస్తు అక్కడ ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉన్నాడు. కానీ ఏ ఇక్కడ మరి గమనించినట్లయితే యేసుక్రీస్తు మరి రెండు వేల సంవత్సరం కింద వచ్చి వచ్చినట్టుగా మనం చూస్తున్నాము. కానీ అంతకంటే ముందుగా ఉన్నట్టుగా యొక్క వాక్యం అనేది తెలియజేస్తూ ఉంది అన్నట్లు. అయితే ఇప్పుడు మనం యేసుక్రీస్తుని మనము చూసినట్లయితే
యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది వచనాలు. మీ తండ్రి అయిన అబ్రాహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూసి సంతోషించెను అనెను. అందుకు యూదులు, నీకింకను ఏ పది సంవత్సరములైన లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా. ముప్పై ఎనిమిదవ వచనంలో యేసు, అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయంగా
చెప్పుచున్నాను. ఇక వచనాల్లో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు మరి తాను జీవించినటువంటి కాలంలో
యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఎనిమిది వచనంలో అంటున్నాడు,
నేను అబ్రహామును పుట్టక మునిపే ఉన్నానని అంటున్నాడు అన్నట్లు. అయితే మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు యూదులకు యేసుక్రీస్తు జరుగుతున్నటువంటి సంభాషణ. ఈ సంభాషణలో అబ్రహాం పుట్టక మునిపే నేనున్నానని అంటూ ఉన్నాడు. అప్పుడు యూదులు ఏమంటున్నారు అని అంటే, నీకు ఇంకా ఏభై సంవత్సరములు లేవే, మరి అలాంటప్పుడు అబ్రహాం పుట్టక మునిపే ఉన్నానని ఎలా చెప్తున్నావు అని అంటున్నాడు. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు శరీరధారిగా రెండు వేల సంవత్సరం కిందట వచ్చిన మాట వాస్తవమే, కానీ తను జీవించిన కాలంలో మరి నేను అబ్రాహాం పుట్టక మునిపే ఉన్నానని ఇక్కడ చెప్తున్నాడు. ఆ వాక్యం ఎక్కడ ఉంది అని అంటే ఆదికాండం ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచన ప్రకారంగా అక్కడ దేవునితో కలిసి మానవుణ్ణి నిర్మించేటప్పుడు మరి అక్కడ కలిసి మానవుణ్ణి సృష్టిస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. రెండవది యోహాను రాసిన సువార్త ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో ఇక్కడ మనము గమనించినట్లయితే కలిగి ఉన్నదేది ఆయనము ఆయన లేకుండా కలగలేదు అంటున్నాడు. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. మరి ఇంకా రెండవ వచనంలో కూడా మనం చూసినట్లయితే ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నద కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు అంటున్నాడు. ఇక్కడ యోహాను కూడా మరి యొక్క బాప్తిసం ఇచ్చే యోహాను కూడా ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో మూడవ వచనంలో మరి తెలియజేస్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అని అంటే సమస్తం ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదంతయు ఆయన లేకుండా ఏదీ కలగలేదు అంటున్నాడు. మరి ఈ వాక్యాన్ని కూడా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు మరి రెండు వేల సంవత్సరం కిందట వచ్చిన వాడే. మరి రెండు వేల సంవత్సరం కింద వచ్చిన యేసుక్రీస్తు మరి ఈ భూమిని, ఈ సూర్యుడిని, నక్షత్రాలను, ఇప్పుడు ఈ సృష్టిలో ఉన్న సమస్తం ఏదైతే ఉందో ఏ పుట్టింది అని అంటే మరి యేసుక్రీస్తు లేకుండా ఇక్కడ ఏదీ కలగలేదు అని ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంది. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి?
ఏమర్థం చేసుకోవాలి అని అంటే, ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అంటున్నాడు. మనము అనంటే ఇక్కడ యేసుక్రీస్తు, మనము అనంటే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు కలిసి మానవుణ్ణి నిర్మిస్తూ ఉన్నారు. అందుకొరకే మరి ఇక్కడ ఈ సృష్టి కంటే ముందుగా, అందరికంటే ముందుగా నేను ఉన్నవాడను, తర్వాత అనువాడనై ఉన్నానని కూడా యేసుక్రీస్తు తెలియజేసుకు తెలియజేస్తూ ఉన్నాడు. మరి యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే మరి ఇక్కడ ఈ యోహాను రాసిన సువార్త రెండవ అధ్యాయం, ఒక మొదటి అధ్యాయము మరి రెండు మూడు వచనాలు చూస్తే సమస్తము అని ఇక్కడ రాయబడి ఉంది. సమస్తము అని అంటే ఇక్కడ సూర్యుడిని, చంద్రుణ్ణి, మరి ఒక మాటలో చెప్పాలంటే ఈ సృష్టిని సృష్టించేటప్పుడు మరి యేసుక్రీస్తు ఉన్నాడా అనే విషయాలు మనం గమనించినట్లయితే సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ముప్పై వచనాలకు మనం చూద్దాం. ఒక్కొక్క వచనాన్ని గురించి మనము మరి తెలుసుకొని దాని వివరణ మరి తెలుసుకుందాం. సామెతలు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒక వచనంలో, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభంన తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలిగజేసెను అంటున్నాడు. ఇక్కడ మన వాక్యాన్ని గమనించినట్లయితే యెహోవా పూర్వకాలంలో ఈ సృష్టిని నిర్మించాలనుకున్నప్పుడు, లేకపోతే ఈ సృష్టిని నిర్మాణ ప్రారంభంలో దేవుడు తాను చేపట్టినటువంటి యొక్క పనులలో, ఈ పనులన్నింటిలో మరి యేసుక్రీస్తుని ఇక్కడ నియమించినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. అయితే ఇంకా రెండో విషయాన్ని గమనించినట్లయితే, అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలంనకు పూర్వము నేను నియమించబడి తిని అంటున్నాడు. ఇక్కడ అనాది కాలం మొదలుకొని భూమి అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలంనకు, ఇక్కడ అనాది కాలము ఈ భూమి ఉత్పత్తి అయి అయిన తర్వాత మరి యొక్క కాలము. ఇక్కడ రెండు కాలాలుగా మనము గమనించ రెండు కాలాలుగా ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. అనాది కాలము అనంటే ఈ సృష్టిలో ఈ భూమి పుట్టక మునుపు ముందున్న కాలాన్ని అనాది కాలము అంటాము. ఈ భూమి పుట్టిన తర్వాత ఇప్పుడున్నటువంటి కాలాన్ని ప్రస్తుత కాలము అని అంటాము అన్నట్లు. అయితే అనాది కాలం మొదలుకొని అంటే భూమి ఉత్పత్తి కాకంటే ముందుగానే నేను ఇక్కడ నియమించిన, నేను ఇక్కడ ఉన్నాను అని మనకు ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాము. అయితే మొదటి కాలమేమో భూమి పుట్టకంటే ముందున్నటువంటి కాలము, రెండవ కాలమేమో భూమి ఉత్పత్తి అయిన తర్వాత ఉన్నటువంటి కాలము అన్నట్లు. ఇక్కడ యేసుక్రీస్తు ఏమని తెలియజేసుకుంటున్నాడు అనంటే, మరి అనాది కాలంలోనే నేను ఉన్నాను అంటున్నాడు. భూమి పుట్టక మునిపే నేను ఉన్నాను అంటున్నాడు. నేను అక్కడ నియమించబడి ఉన్నాను అని ఇక్కడ వాక్యం ద్వారా మరి ఆయన చెప్పుకుంటున్నాడు. తర్వాత ఈ భూమి ఇరవై ఆరవ వచనంలో భూమి దాని మైదానములు ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవ్వంతయు చేయక మునుపు నేను పుట్టి తిని. ఈ భూమి దేంతో సృష్టింపబడ్డది? ఒక మట్టితో చేయబడ్డది అన్నట్టు. అంటే ఈ భూమి మట్టితో చేయబడ్డది కాబట్టి దేవుడు ఈ భూమిని సృష్టించేటప్పుడు మరి ఒక ఇరవై ఐదు శాతం వరకు సృష్టించినప్పుడు కానీ, ముప్పై శా ఈ భూమిని ముప్పై శాతం వరకు సృష్టించినప్పుడు కానీ, లేకపోతే ఒక అరవై శాతం వరకు సృష్టించినప్పుడు కానీ, ఎనభై శాతం వరకు సృష్టించినప్పుడు కానీ యేసుక్రీస్తు మరి మధ్యలో వచ్చినట్టుగా మనము ఇక్కడ లేదు అన్నట్లు. ఏమంటున్నాడు అనంటే, యేసుక్రీస్తు ఈ భూమిని ఏ మాత్రం కూడా సృష్టించబడకంటే ముందుగానే ప్రారంభంగా ఉన్నాడు అంటున్నాడు. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ నేల మట్టి రవ్వంతయు చేయబడక మునిపే నేనున్నాను అంటున్నాడు. దేవుడు ఈ భూమిని సృష్టించేటప్పుడు మరి ప్రారంభం నుండి ఈ భూమిని ఎలా నిర్మించాలి, ఏ విధంగా నిర్మించాలి అని కలిసి మాట్లాడుకుంటూ ఈ భూమిని సృష్టించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ భూమి సృష్టించారు కలిసి. ఈ భూమి మీద అది ఇంకా మైదానాలు చేయబడలేదు.
మరి యొక్క మైదానాలు కూడా చేసే సమయంలోనే చేసే సమయంలో కూడా ఇక్కడ యేసుక్రీస్తుగా ముందుగానే ఉన్నట్టుగా చూస్తున్నాము. అంటే మైదానాలు ఏ విధంగా తయారు చేయాలి అంటే ఈ భూమి మీద ఎక్కడెక్కడ మైదానం ఉంచాలి, ఏ ఏ ప్రాంతంలో మైదానం ఉంచాలి అని ఆలోచన చేసి ఈ భూమి మీద మైదానం అనేది ఈ భూమిని భూమి భూమి మీద మైదానం అనేది యొక్క యేసుక్రీస్తు, తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు, తర్వాత దేవుడు కలిసి మైదానాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. తర్వాత మరి ఇరవై ఐదవ వచనంలో పర్వతములు స్థాపించబడక మునుపు కొండలు పుట్టక మునుపు అంటున్నాడు. ఈ భూమి మీద పర్వతాలు ఇంకా అప్పటికి సృష్టింపబడలేదు, తర్వాత ఈ కొండలు కూడా స్థాపించబడలేదు. ఈ స్థాపించబడకంటే ముందుగానే యేసుక్రీస్తు ఉన్నాడు. ఈ భూమి మీద పర్వతాలు ఎక్కడ ఉండాలి, ఈ భూమి మీద కొండలు ఏ ప్రదేశంలో స్థాపించాలి అని అనుకున్నప్పుడు, మరి వాటిని ఏ ప్రదేశంలో స్థాపించాలని వాళ్ళు నిర్ణయించుకున్నప్పుడు, లేకపోతే ఏ ప్రాంతంలో వీటిని పెట్టాలనుకున్న పర్వతాలను కొండాల కొండలను పెట్టాలనుకున్నప్పుడు అక్కడ యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు, తర్వాత సృష్టికర్త కలిసి మరి చేస్తున్నట్టుగా మనము ఈ పర్వతాలు ఆయా ప్రాంతాలలో ఆయా ప్రదేశంలలో చేస్తున్న స్థాపించినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. చూడండి, తండ్రి అయిన దేవుడు యేసుప్రభుతో కలిసి పరిశుద్ధాత్మతో కలిసి మాట్లాడుకుంటూ ఈ భూమి ప్రారంభం నుండి ఈ భూమిని ఎలా నిర్మించాలి, ఈ భూమి మీద పర్వతాలు ఎక్కడ స్థాపించాలి, ఈ భూమి మీద కొండలు ఎక్కడ స్థాపించాలి, ఈ భూమి మీద మైదానాలు ఎక్కడ ఉంచాలి, ఈ భూమి మీద ఈ భూమి మానవుడికి ఏ విధంగా అనుకూలంగా ఉంటుంది అని ముందుగానే వాళ్ళు నిర్ణయించుకు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ యొక్క ఎలా ఎలా మైదానాలు ఎలా ఉంచాలి అని వాళ్ళు కలిసి మరి భూమి భూమి మీద కలిసి భూమి భూమి మీద వీటిని ఏర్పాటు చేశారు అంటే ఇక్కడ. అలాగనే ప్రవాహ జలం లేనప్పుడు, నీళ్ళతో నిండిన ఊట లేనప్పుడు నేను పుట్టి తిని. ఈ భూమిని పుట్టించిన తర్వాత ఈ భూమి మీదకి ఇంకా నీరు అనేది లేదు అన్నట్లు. ఈ నీ భూమి మీద నీరు లేదనే కాదు, నీరు లేనప్పుడు కాదు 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 కానీ కాకపోతే ఈ భూమి మీద జలములు లే జల ప్రవాహ జలము లేల లేనప్పుడు, నీళ్ళతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ భూమిని సృష్టించిన తర్వాత భూమి మీద పారేటటువంటి నదులు కానీ, పారేటటువంటి వాగులు కానీ, మరి భూమి మీద సముద్రాలు కానీ లేవు అన్నట్లు. కాబట్టి ఈ యొక్క సముద్రాలు లేనప్పుడు అంటే భూమి మీద నీళ్లు లేనప్పుడు యేసుక్రీస్తు మరి నేను మొదటగా ఉన్నాను, అంతకంటే ఈ ప్రవాహ జలములు ఈ జలములు నేను పుట్టక ఈ భూమి మీద పుట్టక మునిపే నేను ఉన్నాను, పుట్టి ఉన్నాను అని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాత భూమి ఊటలు నీళ్ళతో నిండిన ఊటలు లేనప్పుడు అంటున్నాడు. రెండవది ఊల రెండవది ఏంది? భూ నీళ్ళతో నిండిన ఊటలు లేనప్పుడు అంటున్నాడు. అండి ఇక్కడ మనం వాక్యాన్ని గమనించినట్లయితే ఈ యొక్క ఊట అంటే ఊట నీరు ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంటుంది అని అంటే భూమి కింది భాగాల్లో ఊట నీరు అనేది ఉంటుంది అన్నట్లు. అయితే దాన్ని ఏమంటాము అని అంటే జలలు అంటారు అన్నట్లు. ఊట అంటే ఏంది? జలలు అని అర్థం అన్నట్లు. అంటే భూమి కింద నీళ్లు మరి అప్పటికి కూడా లేవు. ఊటలు లేనప్పుడు యేసుక్రీస్తు జన్మించినట్టుగా మనము చూస్తున్నాము, పుట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ ఒక్క మాటలో చెప్పాలి అని అంటే యేసుక్రీస్తు ఎప్పుడున్నా ఎప్పుడు పుట్టిండు అంటే, లేకపోతే ఎప్పుడు నియమించబడ్డాడు అని అంటే ఈ భూమి నిర్మాణ ప్రారంభం కంటే ముందుగా అనాది కాలంలో, అనాది కాలం యేసుక్రీస్తు ఎప్పుడు జన్మించిండు అని అంటే అనాది కాలంలోనే, ఈ భూమి పుట్టకంటే ముందుగానే, ఈ భూమి మీద మైదానాలు చేయబడకంటే ముందుగానే, ఈ భూమి మీద పర్వతాలు ఎక్కడా ఏర్పాటు చేయకుండా చేయక మునుపుగానే, ఈ భూమి మీద కొండలు ఏర్పాటు చేయబడకంటే ముందుగానే, ఈ భూమి మీద ప్రవాహ జలాలు మరి భూ భూమి కింద ఉన్నటువంటి ఆ యొక్క నీటి యొక్క ఊటలు, ఆ యొక్క జలాలు లేనప్పుడు మరి యేసుక్రీస్తు ఇక్కడ మరి పుట్టినట్టు ముందు ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాము. మరి ఈ భూమి మీద ఎక్కడెక్కడ నీళ్లు ప్రవహించాలి, ఎక్కడెక్కడ నదులు, ఎక్కడెక్కడ లోయలు, ఎక్కడెక్కడ ఎత్తు, ఎక్కడ పల్లము, నీళ్లు ఏ విధంగా రావాలి, ఏ విధంగా పోవాలి, మరి వాటికి యొక్క స్థిరమైనటువంటి ఒక చోటును ఏర్పాటు చేసి మళ్ళీ తిరిగి నీటిని అక్కడ పంపించడం కొరకు ఈ భూమిని వాళ్ళు భూమిని వాళ్ళు నీళ్లను ప్రవహించడం కొరకు నీళ్లను ప్రవహించడం కొరకు ప్రవహించడం కొరకు మరి భూమిని అనుకూలత చేస్తూ ఉన్నారు.